లబ్ధిదారులు తీసుకోవడం జరిగింది. అయితే లబ్ధిదారులు నెల నెల వైజ్గా కట్టుకోవడం జరిగింది. ఆయన లోకల్గా ఉన్నటువంటి సిసి రామన్న గారు మీరు లోన్ కట్టలేదని చెప్పేసి ఆయన సొంతంగా మీ ఇద్దరు లీడర్తో సొంతంగా లోన్ వసూలు చేసుకొని ఆయన తిన్నాడని మనకి అనిపిస్తుంది. కానీ ఏదైనా కానీ ఆయన మనకి మరి ఇప్పుడు 70,000 దాకా 80,000 దాకా మీ పైన లోన్ ఉంది, ఇప్పుడు కట్టండి అని చెప్తున్నాడు. ఆయన ఆ లోన్ లేదు, మేము పూర్తిగా కట్టినాం చెప్తున్నాము. ఆయన వినడం లేదు. ఏదైనా ఉంటే మాట్లాడదామని చెప్పి పోతున్నాము. ఫోన్ ద్వారా చేస్తే ఫోన్ కూడా బ్లాక్ చేస్తున్నాడు. కానీ ఆయన ఇటువంటి దాకా ఎన్నో రకాలుగా ఆయన లోను సొంతంగా వసూలు చేసుకొని తిన్నాడు కూడా. ఆయన కానీ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆయన పైన విచారణ చేసి ఇటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మనం కోరుతున్నాము. నా పేరు తిక్కప్ప, ఆదోని.
శ్రీనిధి అనేది ఫైనాన్స్ కంపెనీనా లేకుంటే ప్రైవేట్ లోన్ ఇస్తుందా?
పైన ప్రభుత్వం సంబంధించి
గవర్నమెంట్
గవర్నమెంట్.
వెలుగు ఆఫీసులో
తెలుగు ఆఫీస్.
పొదుపుదారనే శ్రీనిధికి వర్తిస్తాను మాకు.
సెంట్రల్లో పెట్టేది మీరైతే కట్టారు లోన్, మళ్ళీ ఇంకా కట్టమంటున్నారా?
కట్టినాం. ఇంకా కట్టమని ఇప్పుడు నోటీస్ ద్వారా.